హాయ్ అండి, welcome to SR fashion 929. Jamdani రాత్రి పెట్టానండి, చాలా బాగా కొన్నారు. ఎక్కువ ఎక్కువ ఏం పెట్టట్లేదండి. మినిమం వీడియోకి ఒక 15 శారీసే వస్తాయి. ఎందుకంటే వీడియో లోడింగ్ ఎక్కువైతే అది అప్లోడ్ అవ్వడం ఎక్కువ టైం పడుతుంది, ప్లస్ మీరు చూడడానికి బోర్ కొట్టిద్ది, ప్లస్ మేము అంటే ఇది చాలాసేపు టైం పట్టింది కదా, ఎక్కువసేపు చూడరండి. అందువల్ల వచ్చేసరికి 15 శారీస్ తీస్తున్నాను, అవి క్లియర్ అయిపోయినాయి. మళ్ళా ఇవాళ ఒక వీడియో చేస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది, బాగుంది శారీ. పళ్ళు అండి, అన్ని కలర్స్ కూడా ఇలాగే వస్తాయండి, బాగున్నాయి శారీస్ అయితే బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, ఓకేనా. శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. ఓకే, మొత్తం కూడా వీవింగేనండి ఇది. శారీ కడితే చాలా క్లాసీ ఉంటుంది, ఓకేనా. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ చాలా బాగుంది. నెంబర్ 1 అండి, ఒకటో నెంబర్ అండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 650 రూపాయలండి. ఒకటేనా? ఓకేనా. ఒకటో నెంబర్ అండి, 650 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. తీసేయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా పోచంపల్లి లాగా స్టైల్ ఇస్తాడు, మంచి బుట్టీస్ ఇస్తాడు. శారీ అయితే చాలా బాగుంది. మంచి మామిడికాయ పచ్చ అండి. మామిడికాయ పచ్చ కాదు, పెసరపచ్చలో కూడా ఒక రకమైన పెసరపచ్చ చిలకపచ్చ అన్నట్టుగా ఉంది. ఇదంతా కూడా వీవింగే, మీకు చూడండి మీకు అర్థమవుతుంది. బాగుంది చీర అయితే, ఇలా ఇలా వస్తుంది వీవింగ్, చాలా బాగుందండి. ఓకేనా. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూసారా ఎంత బాగా ఇచ్చాడు, సూపర్ అంటే సూపర్ ఉంది కదా. దీనికి నెంబర్ వచ్చేసరికి రెండో నెంబర్ అండి, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు, అసలు ఇన్ని శారీస్ తెచ్చామనండి. ఈ డిజైన్లో చాలా వచ్చాయి, చాలా బాగా కొన్నారు. ఇది కూడా బాగుందండి. ఇంకా ఫైనల్ అండి, వాళ్ళతో వీడియోస్ అన్నీ అయిపోతుంది. జామ్దాని ఇంకా ఉండవు నాకు తెలిసి. ఇవాళ మీరు చేసిన వీడియోలో మిగలకుండా ఉంటే చాలు దేవుడి దయ వల్ల. రాత్రి పెట్టానండి, చాలా వరకు ఒకళ్ళే తీసుకున్నారు. ఏయో కొన్ని మూడు ఒక 4-5 ఉంటే మాత్రం ఒకళ్ళు విడివిడిగా పెట్టేసుకున్నారు, అవి అయిపోయినాయి. ఇలా వస్తుందండి బ్లౌజు, చాలా బాగుంది. మంచి సపోటా కలర్కి పింక్ కలరు, మొత్తం పోచంపల్లి స్టైలు. మూడో నెంబర్ అండి, 650 రూపాయలండి. మూడో నెంబరు, నెంబర్ 3, 650 రూపాయలండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇందాక కలర్ వేరు, ఈ కలర్ వేరండి, కొంచెం మార్పు వస్తుంది. ప్లస్ ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరండి. ఈ డిజైను కొంచెం డిఫరెంట్గా ఉంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది కదా, శారీ మొత్తం కూడా ఇలా ఎంతో డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? నాలుగో నెంబర్ అండి.
4,
నెంబర్లు గుర్తుపెట్టుకోమా, స్లేట్ అయితే బాగుండదు. నాలుగో నెంబర్ అండి, 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నాలుగో నెంబరు 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది పళ్ళు. ఇది ఈ డిజైన్ కూడా ఎన్నిసార్లు వచ్చిందో. ఇదిగోండి, కొంచెం డ్యామేజ్, కొంచెమే, ఇంకెక్కడా లేదు. ఎన్నిసార్లు వచ్చినా కూడా సోల్ అవుట్ అండి. ప్రతి వీడియోలో ఒక శారీ వస్తుంది, ప్రతి వీడియోలోది అయిపోతుంది. నిజంగా చాలా బాగుంది శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్ ఇస్తాడు. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకే, బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. ఓకేనా? ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. బాగుంది శారీ అయితే నిజంగా చాలా బాగుంది.
5,
ఐదో నెంబర్ అండి, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఐదో నెంబరు 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. రాత్రి అయిపోయింది టెంపుల్ బార్డర్. పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆనియన్, ఇది వచ్చేసరికి లైట్ పీచ్ కలర్ అండి. ఇలా టెంపుల్ బార్డర్ ఇస్తాడు బార్కి. మనకి బార్డర్లో ఇలా తిక్కొచ్చింది చూసారా, అలాగే బ్లౌజ్ కూడా ఇస్తాడు. ఇది బ్లౌజ్. ఓకేనా? పళ్ళు కూడా మనకి ఇలా పట్టుకున్నాను. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంటుంది.
6,
ఆరో నెంబర్ అండి, నెంబర్ 6, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి, ఇలా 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 వచ్చినట్టే బ్లౌజ్ కూడా వస్తుందండి. బాగుంది, మంచి బుట్టీసు, చాలా బాగుంది. బార్డర్ మొత్తం కూడా ఇలాగే బుట్టీస్ వస్తాయండి. ఓకేనా? చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ అండి, నేను చెప్పాను కదా, ఇది బ్లౌజు.
7.
నెంబర్ 7 అండి, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నెంబర్ 7. ఇది వచ్చేసరికి 8వ నెంబర్ అండి. పెట్టలేదు కదా నెంబరు.
ఇందాక 7.
ఇది పళ్ళు అండి, బాందిని డిజైన్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి బార్డర్ వస్తుంది, మంచి బుట్టీస్ వస్తాయండి. చాలా బాగుంది. అంటే ఇది ఒక రకమైన శనగపిండి కలర్ అనుకోండి, బాగుంది చీర అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి థిక్ కలర్ ఇచ్చాడు. ఓకేనా? 8 ఇది నెంబర్ 8 అండి. ఇదిగోండి, ఇది బ్లౌజు. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 8వ నెంబరు, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బ్లౌజ్ అండి ఇది. శారీ మొత్తం కూడా ఇలాగే చక్కగా సిమెంట్ కలర్తో మనకి మంచిగా ఇస్తాడు బుటీస్. ఒక నేత చీర లాగా ఉంటుంది, బాగుంది. సిల్వర్ లాగా ఇచ్చాడు చూసారా?
తిరగదిప్పుందా?
తిరగ తెప్పించింది. 8 అది.
5.
9వ నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 9వ నెంబరా?
ఇది మారినట్టుంది.
సేమ్.
9. ఇది అయితే
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. బాగుందండి శారీ అయితే. ఇదండి, ఇక్కడ పోయింది ఫినిషింగ్ అనేది, అన్ఫినిషింగ్ వచ్చింది. మీరు పాలు వేసుకునేటప్పుడు అక్కడ రోలింగ్ చేయించేసుకుంటే సరిపోయిద్ది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా?
అది.
ఇది బ్లౌజ్ అండి. 10వ నెంబర్ అండి, 599 అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 599.
చాక్లెట్ కలర్ అండి. కాఫీ కలర్లో లైట్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. సారీ, ఇది పళ్ళు కాదు, బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా చాక్లెట్ కలరు బాగుందండి. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? ఇది పళ్ళు అండి. 11వ నెంబర్ అండి. 599 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. 599 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి చీర. బ్లాక్ అండ్ లైట్ కలరు బాగుంది. 11 అది 11 కదా. ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుంది కదా, నిజంగా చాలా బాగుంది. 11, 12వ నెంబర్ అండి. 599 అండి. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. సేమేగా, సేమేగా.
ఇది ఇందాక 10 నెంబర్.
ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుంది. పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ప్లెయిన్, కంచి బార్డర్ ఇచ్చాడు. శారీ కడితే చాలా డీసెంట్గా ఉంటుంది. ఫస్ట్ ఇంకోటి ఏంటంటే బ్లౌజు హైలైట్ ఇచ్చాడండి. పళ్ళు ఎలా ఇచ్చాడో బ్లౌజ్ అంత గ్రాండ్గా ఇచ్చాడు. చాలా బాగుంది. 550 రూపాయలు, 599 అండి. 13వ నెంబరు. స్లేట్ అయితే బాగుంది. 599, 13వ నెంబర్ అండి.
13.
ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. 13వ నెంబరు.
ఇది ఆరెంజ్ వచ్చింది, అది బ్లూ వచ్చింది.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. బాగుంది చీర అయితే. ఇలా పోచంపల్లి స్టైల్ లాగా ఇచ్చాడు.
ఇది
ఇది పళ్ళు అండి. ఇలా ఉంచేసి పర్లేదు, ఇలా ఉంచు. ఇది పళ్ళు అండి. ఇది శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. 14వ నెంబర్ అండి. ఇది బ్లౌజ్ అండి. చక్కగా ప్లెయిన్ ఇస్తాడు, బుట్టీస్ ఇస్తాడు. ఓకేనా? 14వ నెంబర్ అండి. 599 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. 14వ నెంబరు 599 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా షిప్పింగ్ కూడా లేదండి, అంత చక్కగా ఉంది. హాయిగా బుకింగ్ చేసుకోండి అండి.
అది అయిపోయింది.
ఇదేంటిది? ఇదొకటి ఎందుకు ఆగింది? ఇది ఒక రకమైన పావురాయి రంగు అండి. బాగుంది చీర. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ నీళ్ళు జరీతో ఇచ్చాడు. చాలా లైట్ వెయిట్ అండి శారీ అయితే. ఓకేనా? పావురాయి రంగు అంటారు కదా అది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా చక్కగా సన్న బుట్టీస్ ఇచ్చాడు. బ్లౌజ్ రాలేదా? వచ్చింది కదా. ఆల్ ఓవర్ ఇచ్చేసాడండి బ్లౌజు. ఓకేనా? 15వ నెంబర్ అండి. పళ్ళు అదిగోండి శారీ డ్యామేజ్. నేను 2 వేల్లో 3 వేల్లో తెచ్చాను. అందులో కల్లా ఒక్క పీస్కే ఎక్కువ డ్యామేజ్ వచ్చిందండి. అది ఇదే. శారీ మొత్తం కూడా సూపర్ ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా బాగుంది. బ్లౌజ్ అయితే రాలేదండి, ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చేసాడు. బ్లౌజ్ వచ్చిందా అమ్మ? ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడండి. మీకు కావాలంటే ఎల్లో కలర్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్ ఉంటుందండి. 16వ నెంబరు, 16వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా తీసుకోవచ్చండి, కళ్ళు మూసుకొని. అంత బాగుంది క్వాలిటీ కానీ డిజైన్ కానీ. ఓకేనా? 16వ నెంబర్ అండి. నెంబర్ వచ్చేసరికి 16. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా లైట్ పర్పుల్ ఇస్తాడు. చీర అయితే చాలా బాగుంది. యాక్చువల్గా ఇది ఎందుకు వచ్చిందో నాకు తెలీదు. సూపర్ ఉంది శారీ. ఇవి ఇలాంటి బుట్టీస్ చాలా అమ్మానండి నేను. ఓకేనా? పళ్ళు. 17వ నెంబర్ అండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి.
మీకు.
ఇది 18వ నెంబర్ అండి. పళ్ళు ఇలా వస్తుంది. ఇది ఆనియన్ పింక్ అండి, బాగుంటుంది కడితే, అంటే క్లాసీ ఉంటుంది శారీ కడితే. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇస్తాడు. ఓకేనా? ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. 17 18,
19, 18.
18వ నెంబర్ అండి. 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.